మీరు EO గారు వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నారు మీరు?
ఇక్కడే ఉన్నాను సార్ నేను.
ఆ, ఏం చెప్పినాడు?
ఇప్పుడు మేడం వచ్చింది కదా, దర్శనం పిలుచుకొని పో పిలుచుకొని పోమన్నాడు. నేను వెళ్ళాను. దాని తర్వాత పిలుచుకొని వచ్చే లోపల ఉండే లాకర్లో ఉండే వెండి ఆభరణాలు అవన్నీ తీసి టేబుల్ పైన పెట్టినాడు. దాని తర్వాత నా నాటుకోడి ఉంది కదా, అది పోయి కోయించుకొని రాపమన్నాడు. అది కోయించుకొని వచ్చేంత లోపల టేబుల్ పైన ఉండే ఇది వెండి ఆభరణాలు, బీరువాలో ఉండే వెండి ఆభరణాలు చూస్తే లేదు. అప్పుడే నేను నేను రాకముందే తీసుకొని మొత్తం అంతా ఆర్డర్లు వేసుకున్నారు. దాని తర్వాత నేను తెలుసుకొని ఉండే పెద్దలకి నేను సమాచారం ఇచ్చాను సార్. నేను నా పేరు మహేంద్ర నాయక్ సార్.
నీ పేరు పేరు?
మీరు ఇక్కడే పని చేస్తారా?
ఇక్కడే పట్టినే సార్.
ఇక్కడే కూర్చొని మందు కూడా కొట్టినాడా నిన్న ఏమన్నా ఆయన?
నేనైతే చూడలేదు సార్ అది కన్ఫామ్గా.
మామూలుగా కొట్టేవాడా?
మామూలుగా మందు కొట్టేవాడు సార్ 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 ఇక్కడే కాదు సార్, మామూలుగా బయటకు వచ్చాడు.
ఇక్కడే కూర్చొని?
పోయిన ముప్పై తారీఖు వచ్చాడు. అక్కడ వేరే రూమ్ ఉంది, అక్కడ రూమ్ తీసుకొని తాగినాడు సార్ బాగా.
మీరు EO గారు వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నారు మీరు?
ఇక్కడే ఉన్నాను సార్ నేను.
ఆ, ఏం చెప్పినాడు?
ఇప్పుడు మేడం వచ్చింది కదా, దర్శనం పిలుచుకొని పో పిలుచుకొని పోమన్నాడు. నేను వెళ్ళాను. దాని తర్వాత పిలుచుకొని వచ్చే లోపల ఉండే లాకర్లో ఉండే వెండి ఆభరణాలు అవన్నీ తీసి టేబుల్ పైన పెట్టినాడు. దాని తర్వాత నా నాటుకోడి ఉంది కదా, అది పోయి కోయించుకొని రాపమన్నాడు. అది కోయించుకొని వచ్చేంత లోపల టేబుల్ పైన ఉండే ఇది వెండి ఆభరణాలు, బీరువాలో ఉండే వెండి ఆభరణాలు చూస్తే లేదు. అప్పుడే నేను నేను రాకముందే తీసుకొని మొత్తం అంతా ఆర్డర్లు వేసుకున్నారు. దాని తర్వాత నేను తెలుసుకొని ఉండే పెద్దలకి నేను సమాచారం ఇచ్చాను సార్. నేను నా పేరు మహేంద్ర నాయక్ సార్.
నీ పేరు పేరు?
మీరు ఇక్కడే పని చేస్తారా?
ఇక్కడే పట్టినే సార్.
ఇక్కడే కూర్చొని మందు కూడా కొట్టినాడా నిన్న ఏమన్నా ఆయన?
నేనైతే చూడలేదు సార్ అది కన్ఫామ్గా.
మామూలుగా కొట్టేవాడా?
మామూలుగా మందు కొట్టేవాడు సార్ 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 ఇక్కడే కాదు సార్, మామూలుగా బయటకు వచ్చాడు.
ఇక్కడే కూర్చొని?
పోయిన ముప్పై తారీఖు వచ్చాడు. అక్కడ వేరే రూమ్ ఉంది, అక్కడ రూమ్ తీసుకొని తాగినాడు సార్ బాగా.
మీరు EO గారు వచ్చినప్పుడు ఇక్కడే ఉన్నారు మీరు?
ఇక్కడే ఉన్నాను సార్ నేను.
ఆ, ఏం చెప్పినాడు?
ఇప్పుడు మేడం వచ్చింది కదా, దర్శనం పిలుచుకొని పో పిలుచుకొని పోమన్నాడు. నేను వెళ్ళాను. దాని తర్వాత పిలుచుకొని వచ్చే లోపల ఉండే లాకర్లో ఉండే వెండి ఆభరణాలు అవన్నీ తీసి టేబుల్ పైన పెట్టినాడు. దాని తర్వాత నా నాటుకోడి ఉంది కదా, అది పోయి కోయించుకొని రాపమన్నాడు. అది కోయించుకొని వచ్చేంత లోపల టేబుల్ పైన ఉండే ఇది వెండి ఆభరణాలు, బీరువాలో ఉండే వెండి ఆభరణాలు చూస్తే లేదు. అప్పుడే నేను నేను రాకముందే తీసుకొని మొత్తం అంతా ఆర్డర్లు వేసుకున్నారు. దాని తర్వాత నేను తెలుసుకొని ఉండే పెద్దలకి నేను సమాచారం ఇచ్చాను సార్. నేను నా పేరు మహేంద్ర నాయక్ సార్.
నీ పేరు పేరు?
మీరు ఇక్కడే పని చేస్తారా?
ఇక్కడే పట్టినే సార్.
ఇక్కడే కూర్చొని మందు కూడా కొట్టినాడా నిన్న ఏమన్నా ఆయన?
నేనైతే చూడలేదు సార్ అది కన్ఫామ్గా.
మామూలుగా కొట్టేవాడా?
మామూలుగా మందు కొట్టేవాడు సార్ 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 ఇక్కడే కాదు సార్, మామూలుగా బయటకు వచ్చాడు.
ఇక్కడే కూర్చొని?
పోయిన ముప్పై తారీఖు వచ్చాడు. అక్కడ వేరే రూమ్ ఉంది, అక్కడ రూమ్ తీసుకొని తాగినాడు సార్ బాగా.